హలో అందరికీ, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. యాక్చువల్లీ నేను అంటే ఈ వీడియో శ్రీరామనవమి రోజు షూట్ చేశాను. ఆ రోజు నేను ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను అండ్ అలాగే ప్రసాదాలు ఏమేమి చేశాను అండ్ ఎంత టైం పట్టింది ఏంటి అనేది అయితే క్లియర్గా వీడియోలో చూపిస్తున్నాను. నార్మల్గా అంటే మనం ఎట్ ఏ టైము ఇంట్లో పనులు అండ్ ప్రసాదాలు అన్నీ అవ్వాలి అని అంటే చాలా త్వరగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూపిస్తాను. నార్మల్గా మనం అంటే టైం అనేది ఎక్కువ పడుతుంది కదా, ప్రసాదాలు ఎక్కువ క్వాంటిటీలో కానీ ఎక్కువ చేసినప్పుడు ఐటమ్స్ వెరైటీస్ ఎక్కువ చేసినప్పుడు ఎక్కువ టైం అనేది పడుతుంది. అలా అవ్వకుండా సింపుల్గా ఎలా చేసుకోవచ్చు అనేది అయితే నేను ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. నేనైతే ముందుగా 6 o'clockకి లేసాను. లేచిన తర్వాత ఇంట్లో అంటే ఇల్లు క్లీనింగ్, బయట అంతా క్లీన్ చేసుకున్నాను. అంతా క్లీన్ చేసుకొని స్నానం అదంతా చేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి కిచెన్లో పాలు వేడి చేసుకున్నాను. అండ్ వాటితో పాటు ముందుగా ఓవర్ నైట్ నానబెట్టుకున్న శనగలు అవి కుక్కర్లో వేసి కుక్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇవి అన్నీ కుక్ అవ్వడానికి టైం అనేది పడుతుంది కదా. సో ఇంట్లో ఇంకా వేరే పనులు ఏమైనా ఉంటే అవన్నీ చేసుకునే లోపు ఇవన్నీ కుక్ అయిపోతాయి అని చెప్పేసి నేను ఇలా అంటే ముందుగా అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో అంటే ఇంకొకటి ఏంటంటే మనం నెక్స్ట్ అంటే ఏమేమి చేయాలి అనుకుంటున్నామో అవన్నీ అందుబాటులో ఉండేలాగా ముందు రోజే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే అంటే మనం పండగ రోజు కానీ అలా చేసుకోవడానికి చాలా ఈజీగా అవుతుంది. సో ఇంకా శనగలు ఉడకబెట్టుకోవడానికి కుక్కర్లో వేసి విజిల్ పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా అలాగే పులిహోర చేద్దాం అనుకున్నాను అనమాట. సో దానికోసం చింతపండు కూడా నానబెట్టుకున్నాను. అండ్ అలాగే రైస్ కూడా పులిహోరకి ఎంత రైస్ అయితే కావాలో అదంతా కడిగేసి వాటర్ వేసి కలర్ అనేది రావడం కోసం అని చెప్పేసి, అండ్ అలాగే రైస్ విడివిడిగా ఉండడం కోసం రైస్ వాటర్లోనే పసుపు అండ్ అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని రైస్ కుక్కర్లో పెట్టేశాను అనమాట. ఎందుకంటే అంటే ఆయిల్ అదంతా వేసుకుంటే పులిహోర అనేది ఇట్లా ముద్దలు ముద్దలుగా కాకుండా రైస్ మంచిగా విడివిడిగా వస్తుంది. అందుకోసం నేను ఇంకా అవన్నీ పెట్టేసుకున్నాను. ఇవన్నీ నార్మల్గా అంటే అన్ని పనులు అయ్యాక చేసుకుంటే టైం అనేది ఎక్కువ పడుతుంది. అందుకోసం ఇలా ఫస్ట్ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మనం ఇంట్లో ఇంకా మా ముగ్గు కానీ కడపలు అవన్నీ కడుక్కొని ముగ్గు వేసుకొని అదంతా వేసుకోవడానికి టైం అనేది పడుతుంది కదా. సో ఆ లోపు ఇవి రెడీ అయిపోతాయి అన్నమాట. సో నేను ఇంకా బయటకు వచ్చేసి ఇంకా బయట కడప ముగ్గులు అండ్ అలాగే కొంచెం బయట కూడా ముగ్గు అనేది వేసుకున్నాను అనమాట రంగులతో. ఎందుకంటే నాకు స్పెషల్లీ ఏదైనా ఫెస్టివల్కి మంచిగా డెకరేట్ చేసుకొని మంచిగా అంటే కొంచెం కలర్ఫుల్గా డెకరేట్ చేసుకున్నట్లయితే మంచిగా అనిపిస్తుంది. అంటే మనకు నచ్చినట్టుగా మనం చేసుకుంటే ఫెస్టివల్ అనేది బాగా అనిపిస్తుంది కదా. సో అలా అంతే, ఇలానే చేసుకోవాలి అనేది అయితే ఏమీ లేదు. బట్ నాకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి నేను అలా సెలబ్రేట్ చేసుకుంటున్నాను. ఏ ఫెస్టివల్ అయినా సరే నేను కొంచెం ఇంట్లో మంచిగా డెకరేట్ చేసుకొని అలా చేసుకుంటాను. అలా అని అంటే ప్రతిసారి కుదరకపోవచ్చు. నేను ఇక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడైతే ఇలా మంచిగా చేసుకుంటాను నాకు నచ్చినట్టుగా. బట్ ఊర్లో ఉన్నప్పుడైతే అన్నీ అందుబాటులో ఉండకపోవడం వల్ల అండ్ టైం అదంతా కూడా సెట్ అవ్వకపోవడం వల్ల అయితే ఊర్లో ఉన్నప్పుడైతే నేను ఇంత డెకరేట్ చేసి అలా చేసుకోవడానికి అయితే పాసిబుల్ అవ్వదు. బట్ ఇక్కడ ఉండి నేను చేసుకునే కొన్ని పండగలు అయితే మంచిగా చేసుకుంటాను. అంటే ఇల్లు మంచిగా నీట్గా రెడీ చేసుకొని అందంగా అలంకరించుకొని పూలతో ఆకులతో అలా, అండ్ ముగ్గు కూడా ఇలా కలర్ రంగు వేసుకుంటాను, బాగా అనిపిస్తుంది. కొంచెం ఉన్న కొంచెం ప్లేస్లో అయినా ఇలా చిన్నగా వేసుకొని మంచిగా అంటే మంచిగా పెట్టుకుంటే మనసుకి మంచిగా అనిపిస్తుంది. అండ్ అలాగే కొంచెం పాజిటివ్ వైబ్, ఫెస్టివల్ వైబ్ అదంతా వస్తుంది కదా. సో అలా అలా మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే నేను ఇలా వేసుకుంటాను. అంటే రెగ్యులర్గా కాకుండా ఇల్లు చూడగానే మంచిగా అందంగా ఏదో ఒకటి ఒక పాజిటివ్గా మంచిగా కలర్ఫుల్గా అలా ఉంటే బాగా అనిపిస్తుంది కదా. సో అలా అనమాట. నెక్స్ట్ ఇంకా గుమ్మానికి అండ్ బయట మామిడాకులు పువ్వులు అవన్నీ కూడా కట్టేసుకున్నాను. ఆ తర్వాత అంటే కొన్ని ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కూడా పెట్టుకున్నాను. అన్నీ ఒరిజినల్ ఫ్లవర్స్ అంటే టైం సరిపోదు అండ్ అంత కుదరదు కూడా. సో అందుకని కొన్ని ఆర్టిఫిషియల్ కూడా పెట్టుకున్నాను నేను. అలాగే కొన్ని ఒరిజినల్ పూలు అవన్నీ కూడా గుమ్మానికి, అన్ని ఇంట్లో గుమ్మాలకి మామిడాకులు అవన్నీ అయితే కట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా దేవుని రూమ్లో ఉన్నాయి అన్నీ, ఇంకా అవన్నీ సామాన్ అవన్నీ ఉంటాయి కదా, లైక్ మంగళహారతి ప్లేట్ కానీ అవన్నీ కూడా మంచిగా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని ఇంకా ఆ లోపు అవన్నీ కూడా కుక్ అయిపోయాయి నాకు. ఏవైతే నేను ముందు శనగలు అవన్నీ ఏవైతే పెట్టేసుకున్నానో అవి. సో ఇంకా అవన్నీ క్లీన్ చేసుకొని మంచిగా పూజ గదిలో అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే ఫొటోస్ అవన్నీ కూడా ఫెస్టివల్ రోజు మంచిగా నీట్గా కడిగేసి బొట్టు పసుపు అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఆయిల్ ఇవన్నీ ఇంకా అంటే ఇవన్నిటికి కొంచెం టైం పడుతుంది. నార్మల్గా అయితే నార్మల్ డేస్లో ముందు రోజు కొంచెం రెడీ చేసి పెట్టుకుంటే టైం అనేది సేవ్ అవుతుంది. బట్ నాకు అలా అంతలో ఏం మంచిగా అనిపించదు. సో నేను అందుకని ఆ రోజే చేసుకుంటాను, కొంచెం టైం అనేది పట్టినా సరే అని చెప్పేసి. సో ఇంకా నెక్స్ట్ ఫొటోస్కి అలా వేయడానికి పువ్వులు కూడా అల్లుకుంటున్నాను. ఇవి కూడా నేను ముందు రోజు రెడీ చేసి పెట్టుకుంటాను నార్మల్గా ఈ పువ్వులు అల్లడం అవి. బట్ నాకు ఈరోజు కుదరలేదు, అందుకోసం అనేసి నేను ఇంకా మార్నింగే ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా అల్లేసుకుంటున్నాను అనమాట. కొంచెం సింపుల్గా అల్లుకున్నాను. నార్మల్గా ముందు రోజు రెడీ చేసి పెట్టుకుంటే కొంచెం మంచిగా చేసుకుంటాను, అంటే పూలమాల కూడా మంచిగా కనబడేలాగా. బట్ ఇక్కడ నాకు టైం లేదు మార్నింగ్ మార్నింగ్ చేయాలి అంటే, అందుకోసమని కొంచెం సింపుల్గా ఒక్కొక్కటే తీసుకొని సింపుల్గా అల్లేసుకున్నాను అనమాట. తర్వాత వస్త్రం కూడా ముందు నేను రెడీ చేసి పెట్టుకుంటున్నాను. నాకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు ఇంకా స్నానం చేసిన తర్వాత నార్మల్ డేస్లో అయినా సరే నేను కొంచెం రెడీ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే ఎప్పుడు ఫొటోస్ తీసి మళ్ళీ పెట్టుకున్నప్పుడు, ఫొటోస్ కడిగినప్పుడు వస్త్రం అనేది వేసుకోవాలి కాబట్టి నేను నాకు కుదిరినప్పుడు నేను రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. మంచిగా స్నానం అది అంత అయిన తర్వాత. సో అలా రెడీ చేసి పెట్టుకున్న వస్త్రం వేసుకున్నాను. అండ్ అలాగే పూలమాలలు ఏవైతే కట్టానో నేను అవి కూడా ఫొటోస్కి మంచిగా అలంకరించుకున్నాను. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా కూరాడకుండా ఉంటుంది మాకు. సో అది కూడా కడిగి మంచిగా ముగ్గులు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత బంతిపూలు, మామిడాకులు అవి అన్నీ కట్టాను అనమాట. నార్మల్గా అంటే నాకు చిన్నప్పటి నుండి ఏంటంటే కూరాడుకుండకు బంతిపూలు కట్టాలి అన్నట్టుగా మా మమ్మీ చెప్పేదన్నమాట ఎప్పుడు అలాగే. సో నేను అందుకని చెప్పేసి ఇంకా కూరాడుకుండకు బంతిపూలే కడుతున్నాను. వేరే ఫ్లవర్స్ అవి ఉన్నా కూడా అవి పెట్టట్లేదు అనమాట. సో ఇంకా అలా బంతిపూలు అవన్నీ అయితే కట్టేసుకున్నాను.
కట్టేసుకున్న తర్వాత ఇంకా ఇవన్నీ కూడా అంటే అప్పుడే చేసుకున్నాను అన్నమాట, మార్నింగే. తర్వాత సింపుల్గా కొంచెం పూజ అది అంతా చేసుకున్నాను. పూజ అంతా చేసుకున్న తర్వాత ఇంకా ప్రసాదం అదంతా రెడీ చేసుకోవడానికి అని చెప్పేసి వెళ్ళాను అనమాట. దీపం మాత్రమే పెట్టాను, ఇంకా ప్రసాదాలు అవన్నీ అయితే నేను ఇంకా పెట్టలేదు అప్పటికి. దీపం పెట్టేసుకొని ప్రసాదాలు ఏవైతే చేద్దాం అనుకున్నానో అవి చేద్దామని చెప్పేసి వెళ్ళాను అనమాట. నార్మల్గా శ్రీరామనవమికి స్పెషల్గా చేసేది ఏంటంటే వడపప్పు అండ్ పానకం. పానకం అనేది అయితే నార్మల్గా బెల్లం వాటర్లో కలిపేసి అందులో కొంచెం సోంపు కానీ లేదంటే ఇలాచి ఇంకా అలా అన్నీ వేసుకుంటారనమాట. నేనైతే ఏం వేయలేదు, జస్ట్ పానకంలో ఇలాచి ఒకటి వేసాను అంతే. అండ్ అలాగే వడపప్పు అనేది అయితే పప్పు నానబెట్టిన పప్పు డైరెక్ట్గా వేసుకుంటారు. నేనైతే ఇంకా అంతే అలాగే పెట్టాను. అండ్ కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకుంటారు కావాలి అనుకునే వాళ్ళు. సో అలా నెక్స్ట్ ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత తులసి కాడ కూడా పూజ చేసేసుకొని కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లో ఇంకా ఇవన్నీ ఉడికిపోయి రెడీ ఉన్నాయి. అండ్ విజిల్ కూడా పోవడానికి టైం పడుతుంది కదా, సో అదంతా పోయిన తర్వాత శనగలు మంచిగా కుక్ అయిపోయాయి. అందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాను అనమాట. ఇంకా అంతే, నేను శనగలు నార్మల్గా పోపు కూడా పెట్టుకోవచ్చు, బట్ నేను ఇంకా టెంపుల్కి తీసుకెళ్దాం అన్నట్టుగా అనుకున్నాను కాబట్టి పోపు ఏం వేయట్లేదు, డైరెక్ట్గానే తీసుకెళ్ళాను. అండ్ తర్వాత ఇంకా మా పాప లేసింది ఇంకప్పుడు, ఇంకా తనతో కాసేపు అలా టైం అలా అటు ఇటు టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా పులిహోరకి రెడీ చేసుకుంటాను అనమాట. పులిహోరకి ఫస్ట్ నువ్వుల నూనె అది అంతా వేసుకున్నాను. అందులోనే ఆవాలు, జీలకర్ర అండ్ అలాగే పచ్చిమిర్చి, పల్లీలు మేము కొంచెం ఎక్కువగానే యూజ్ చేస్తాం, సో అందుకోసం కొన్ని ఎక్కువగానే వేసాను అనమాట. ఇవన్నీ వేసి ఫస్ట్ మంచిగా వేయించుకున్నాను. పల్లీలు వేగడానికి టైం పడుతుంది. లో ఫ్లేమ్లో మంచిగా కొంచెం ఎక్కువసేపు వేయించుకుంటే పల్లీలు అనేవి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. పులిహోరలో నానినప్పటికీ కూడా మనం తింటున్నప్పుడు క్రిస్పీగా తగులుతుంది. సో అందుకోసమని నేను అలా వేసాను. అండ్ అలాగే అందులో కొన్ని మెంతులు వేసాను లైట్గా కొన్ని అలా. అండ్ అలాగే కొన్ని మిరియాలు కూడా వేసుకున్నాను. అండ్ వాటితో పాటు కొన్ని ఎండుమిర్చి వేసుకున్నాను. స్పైస్కి తగ్గట్టుగా వేసుకోవాలి. నార్మల్గా నా దగ్గర ఉన్న మిర్చీస్ అవన్నీ కూడా కొంచెం స్పైస్ తక్కువగా ఉన్నాయి, అందుకోసం అని చెప్పేసి నేను కొన్ని ఎక్కువగానే వేసాను అనమాట. ఇంకా అవన్నీ మంచిగా ఫ్రై అయ్యేలోపు చింతపండు నేను నానబెట్టుకున్నాను కదా, అది రెడీ చేసి పెట్టుకున్నాను పులుసు. తర్వాత ఇంక వేగిన తర్వాత పక్కకు తీసాను. పక్కకు తీసి ఇంకా అదే ఆయిల్లో మళ్ళీ కొంచెం కరివేపాకు కూడా మేము ఎక్కువగా యూజ్ చేస్తాం. సో అందుకోసం అనేసి కొంచెం కరివేపాకు ఎక్కువగానే వేసాను. అండ్ పులిహోరలో కరివేపాకు ఎక్కువ వేసుకుంటే ఆ ఫ్లేవర్ అదంతా కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వేసుకొని పులుసు మరిగిన తర్వాత అందులోంచి తీసేయవచ్చు. బట్ నేను అలా ఏం కాకుండా ఎక్కువగా వేసి ఇంకా అలాగే ఉంచాను అనమాట. తర్వాత ఇంకా అందులోనే పులుసు వేసేసుకొని అది పులుసు అంతా మంచిగా మరిగేంతవరకు ఉంచాను. అండ్ అందులో కొంచెం బెల్లము అండ్ అలాగే కొంచెం సాల్ట్, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకున్నాను.
ఇంకోటి ఏంటంటే ఇట్లా ప్రసాదాలు చేసినప్పుడు మనకి అంటే టేస్ట్ అనేది ముందు చూడలేం కాబట్టి పర్ఫెక్ట్గా వేసుకోవాలి కొలతలు అదంతా. నార్మల్గా మనం ఇంట్లో తినడానికి చేసుకున్నప్పుడు కొంచెం అటు ఇటుగా అవుతాయి ప్రసాదాలు, కానీ మనం దేవుని దగ్గరికి కానీ అలా తీసుకెళ్ళడానికి చేసినప్పుడు అదేంటో తెలియకుండానే చాలా టేస్టీగా వస్తాయి. నేనైతే అంటే ప్రసాదాలు ఎప్పుడు చేసినా కూడా బాగా కుదురుతాయి నార్మల్గా చేసినప్పటికన్నా కూడా. అండ్ ఇంకా ఆలోపు రైస్ కూడా అయ్యింది. రైస్ అయిన తర్వాత దాన్ని ఇంకా మంచిగా విడివిడిగా అనేసి ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాను అనమాట చల్లగా అవ్వడానికి. ఇంకా ఆలోపు ఈ పులుసు మరుగుతుంది ఓ పక్కకు, ఇంకో పక్కన sira చేద్దామని చెప్పేసి నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాను. అండ్ డ్రై ఫ్రూట్స్తో పాటు ఎట్ ఏ టైం ఇంకా రవ్వ కూడా వేసాను అనమాట. అది వేగుతున్న టైంలో ఇంకా ఈ పులుసు కూడా మరిగిపోయింది. సో అప్పుడు ముందుగా మనం వేయించుకున్న పల్లీలు అవన్నీ ఉన్నాయి కదా, సో అవి కూడా వేసేసుకున్నాను. అవి అంటే జస్ట్ ఒక 2 minutes అలా ఉంచితే అంటే ఫ్లేవర్ అదంతా కూడా మంచిగా అన్నింటికి పట్టుతుంది అనమాట. డైరెక్ట్గా కూడా కలుపుకోవడానికి వేసుకోవచ్చు, బట్ నేనైతే ఇలా కొంచెం ఉంచాను. అండ్ తర్వాత రవ్వ అదంతా కూడా అందులో వేసేసాను. వేసి మంచిగా ఒక 10 minutes అట్లా మంచిగా వేయించుకున్నాను అనమాట. లో ఫ్లేమ్లో బాగా వేగితేనే, అంటే మరీ ఎక్కువ ఓవర్ రోస్ట్ అవ్వకుండా మంచిగా చూసుకుంటూ వెంట వెంటనే కలుపుకుంటూ వేయించుకోవాలి, బాగుంటుంది. అండ్ ఆ తర్వాత ఒక కప్పుకి 3 కప్స్ వాటర్ ఆ రేషియోలో తీసుకున్నాను. వాటర్ అనేది మరిగిన తర్వాత అందులో ఇంకా ఈ sira ఏదైతే ఉందో అది వేసాను అనమాట. ఆ లోపు పులిహోర మరగడానికి ఫ్యాన్ కింద పెట్టేశాను, సారీ పులిహోర చల్లారడానికి ఫ్యాన్ కింద పెట్టేశాను అనమాట. తర్వాత ఇంకా ఇదంతా వేసేసి మంచిగా కలిపేసుకొని స్టవ్ పైన లో ఫ్లేమ్లో పెట్టేసి ఉంచాను, అది కొంచెం కుక్ అవ్వడానికి అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత రైస్ కూడా చల్లారిపోయింది, అందులోకి ఈ పులిహోర వేసి కలిపేసుకుంటున్నాను. శనగలు కూడా కావాలంటే పోపు పెట్టుకోవచ్చు, బట్ నేనైతే ఏం పెట్టలేదు. ఇలా కొంచెం అంటే సారీ మర్చిపోయాను, నేను ఇందులో అల్లం పీసెస్ కూడా వేసాను అనమాట పులిహోరలో. ఇంకా అంతే, ఇవన్నీ మంచిగా కలిపేసుకున్నాను. అండ్ కలుపుతున్నప్పుడు ఆ ఫ్లేవర్ కూడా మనకి ఆ స్మెల్ అదంతా తెలుస్తుంది. కొంచెం పుల్లగా స్మెల్ వస్తుంది అంటే సాల్ట్ పట్టుద్ది అన్నట్టుగా, ఫ్లేవర్ అదంతా కూడా స్మెల్ పర్ఫెక్ట్గా వస్తుంది అంటే ఇంకేం పట్టదు అన్నట్టుగా అది నాకు కొంచెం తెలుస్తుంది. సో నేను అలా చూసుకుంటాను. సో అలా కలుపుతున్నప్పుడు స్మెల్ కూడా చాలా బాగా వచ్చింది. సో సెట్ అయిపోయింది అని అనిపించింది అనమాట. ఇంకా నెక్స్ట్ ఆ సిరలో షుగర్ అదంతా వేసుకొని కలిపేసి రెడీ పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా దేవుని దగ్గర నైవేద్యాలు పెట్టుకున్నాను అనమాట. పానకము, వడపప్పు, పులిహోర, sira అండ్ శనగలు 5 ఐటమ్స్ అయితే చేసి పెట్టాను. అండ్ కొబ్బరికాయ కొట్టి ఇంకా నైవేద్యం సమర్పించుకున్నాను దేవునికి. సమర్పించి కొంచెం ధూపము అదంతా వేసుకుని రెడీ చేశాను అనమాట. ఇంకా దేవునికి మంచిగా మనం మంచిగా మొక్కి ఇంకా టెంపుల్కి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యామన్నమాట. అండ్ నెక్స్ట్ ఈ ప్రసాదాలన్నీ కూడా కొంచెం వేడి వేడి మనం బాక్సులలో పెడితే మంచిగా ఉండదు కదా, అందుకోసం చల్లారడానికి అలాగే ఫ్యాన్ కింద పెట్టేసి వెళ్ళే ముందే అన్ని బాక్సులలో పెట్టేసుకొని ఇంకా టెంపుల్కి వెళ్ళాము. ఇంకా అక్కడ కళ్యాణం అది అంతా అయిన తర్వాత అవుతుండగానే, అంటే అక్కడ కూడా భోజనాలు పెడతారు, బట్ టైం అనేది లేట్గా పెడతారు కదా, సో అందుకని చెప్పేసి నేను ఆ టైంలోనే హనుమాన్ దగ్గర పూజ అనేది చేసుకొని కళ్యాణం దగ్గర కొద్దిసేపు కూర్చున్నాము. ఆ తర్వాత ఇంకా ఈ ప్రసాదాలన్నీ కూడా అక్కడ పంచిపెట్టామన్నమాట.
చాలా బాగా అనిపించింది. అంటే ఫెస్టివల్ అన్నప్పుడు ఇవన్నీ ఇలా మంచిగా టెంపుల్కి వెళ్ళి ఇలా అన్నీ మంచిగా సెలబ్రేట్ చేసుకుంటే బాగా అనిపించింది నాకైతే. ఈసారి శ్రీరామనవమి చాలా స్పెషల్గా అనిపించింది అనమాట. ఇది నేను ఇంకా ఈ రోజుకి వీడియో ఇదనమాట. అండ్ మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి. అండ్ అలాగే శ్రీరామనవమి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్లో మంచి మంచి vlogs, shopping, street shopping vlogs అవన్నీ కూడా ఉన్నాయి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి విజిట్ చేసి చూడండి. వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.